ప్రేమ నమ్మకమైన ప్రేమైన ప్రభు నామంలో ఈ దినాన్న మరి కొన్ని ధ్యానాలు చేస్తూ కీర్తనల గురించి విలువైనటువంటి తలంపుల్ని మనం హృదయంలో పెట్టుకునే రీతిగా, ఆచరించే రీతిగా మరి కొనసాగాలనే ఆకాంక్షతో మొదటిగా బంగారు పరిగెతో ఆరంభిస్తానండి. మనకు మనం జీవించే జీవితం మనకు నచ్చినట్లు ఎప్పటికీ ఉండదు. అన్నీ సర్దుకునే బతకాలి. నచ్చిందే కావాలనుకుంటే సంతోషంగా ఉండలేము. మంచి చెడు సహృదయంతో స్వీకరించే మనసు అలవర్చుకొని ఆనందంగా జీవించడానికి, ఎల్లప్పుడూ ఆనందంగా జీవించిన చెప్పినటువంటి పౌలు మాటను జ్ఞాపకం చేసుకుందాం. మరి మునిగిపోతున్న పేతురుని మరి ఆ హస్తమే మరి నలిగిపోతూ నన్ను నేను కాపాడుతుంది, నిలబడుతుంది అని మనం నమ్ముకోవాలి. నిన్ను నన్ను కూడా. ఆ మునిగిపోతున్న పేతురు ఆదుకున్న హస్తం మరి మనల్ని ఆదుకుంటుంది. కన్నీటి ధారల్లో కుమిలిపోతున్నప్పుడు మరి కన్నీరు తుడిచి ఓదార్పునిస్తుందని కూడా అదే హస్తం మనం నమ్మాలి. పిల్లి పట్టు అయితే అది బిడ్డ జారిపోతూ జారిపోకుండా ఉండిపోద్ది. ఎందుకంటే పిల్లే ఆ బిడ్డను పట్టుకుంటుంది గట్టిగా, ఏడిళ్ళు తప్పు తిప్పు తిప్పి నడుస్తు నడిపిస్తుంది. అయితే మనం పట్టుకోవాలి, ఆయన్ను పట్టుకోనివ్వాలి. మరి అయితే మన పట్టు జారిపోవచ్చు. ఎలాగంటే ఆయన మనం చేతిలో నుండి మాత్రం జారిపోనివ్వడు. ఒకటో పేతురు ఒకటి మూడులో కోతి పట్టు అయితే జారిపోతుంది. ఎందుకంటే కోతిని బిడ్డ పట్టుకుంటుంది, కోతి పట్టుకోదు. కాబట్టి మనము మరి పిల్లి పట్టు వలె నిజంగా ఆ తండ్రి మనల్ని పట్టుకుని నడిపించే రీతిగా ఆధారపడదాం. అది చిన్న ఉదాహరణ అయినా చాలా చక్కటి అర్థం ఉందండి. అయితే life has four five pillars. Pillars అంటే ఏంటంటే మరి పునాదులు అన్నమాట. అది స్తంభాలు, మూల స్తంభాలు ఐదు ఉన్నాయి మన జీవితంలో. ఏంటంటే కుటుంబము, family, friends, kindness, honesty, humility. మరి కుటుంబం ముఖ్యమైనటువంటి ఆధారం. తర్వాత స్నేహితులు, దయ, నిజాయితీ, తగ్గింపు, ఇవన్నీ జీవితానికి చాలా మూల స్తంభాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత richest wealth is wisdom, strongest weapon is patience, best security is faith, most effective topic is laughter. మరి మన జీవితాల్లో మరి అన్నిటికి కూడా ఆధారం మాత్రం ప్రేమే. రిచెస్ట్ వెల్త్ ఏమో మరి విజ్డమ్ అంటే జ్ఞానం, జ్ఞానావగాహాలు. అయితే స్ట్రాంగెస్ట్ వెపన్ ఆయుధం, బలమైన ఆయుధమేమో ఓర్పు, అహింసావాదన అనమాట. బెస్ట్ సెక్యూరిటీ భద్రత, సరైన గొప్ప భద్రత విశ్వాసం. ఎఫెక్టివ్ టాపిక్, మరి మనకి అన్నీ సమసిపోవాలంటే మన ఆనందంతో చిరునవ్వుతోనే అన్నీ దాటించుకోవాలి. అది మనం మరి ఈ రకంగా మన జీవితాల్లో ఇందాక చెప్పుకున్న పిల్లర్స్కి పూర్తి ఆధారము ప్రేమ మీదే అది కట్టబడుతుందండి. ఈ రకంగా ఈ కొద్ది తలంపులు మనం మనసులో ఉంచుకొని ఈ అధ్యాయాలు ధ్యానిద్దాము. ఇది నాన్న మరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి కీర్తనలు ధ్యానించుకుందాం. ఈ ఈ ఇరవై తొమ్మిదవ కీర్తనలో పదకొండు వచనాలు ఉన్నాయి. దావీదు యొక్క స్వరము యొక్క గంభీరత చెప్పాడండి, చాలా గొప్పది. మరి మాటలన్నీ చాలా ఎంతో అమూల్యంగా అమూల్యమైన మాటలుగా ఉన్నాయి. అది గంభీరత, గొప్పతనం గురించి వివరిస్తున్నాడు. మరి యేసుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమేయది, మెల్లాని స్వరమేయది. మరి అది ఎంత దేవతలు విరుస్తుంది, ఎన్నో మాటలు ఉన్నాయండి, అన్నీ విందాం. అయితే ఇక్కడ ఎవరు దేవుని స్తుతించాలి, ఏ రీతిగా స్తుతించాలి అని వివరించాడండి. మూడు నుంచి పదకొండు వరకు ఎందుకు స్తుతించాలి? ఇరవై తొమ్మిది ఒకటో మాట తలుచుకుంటే అధిపతులారా, దైవభక్తులారా స్తుతించాలి. రెండవ వచనంలోనేమో ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని ఎదుట సాగిలపడండి. మూడో వచనం నుంచి పదకొండు వరకు ఎందుకు స్తుతించాలి అంటే ఆయన స్వరాన్ని బట్టి స్తుతించాలి. ఆయన స్వరము, ఆయన చేసే కార్యములు బట్టి స్తుతించాలి. యెహోవా స్వరము అనే మాట ఏడు సార్లు వినిపిస్తుంది. ఎందుకు దావీదు వివరిస్తున్నాడో తెలుసా? ఆయన స్వరంలో గొప్పతనం తెలుసుకోవాలని. ఆ స్వరం వినబడితే ఏం జరుగుతుంది? నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడా అని ఇశ్రాయేలీలు ఒకసారి సవాల్ చేసి ఆ మోషేను కొండ మీదకి పంపించినప్పుడు అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ముఖం ప్రకాశవంతంగా వచ్చే టైంలో కొండకు దూరంగా ఉన్న మనిషి ఉన్నప్పటికీ ఆయన స్వరం విని కంగారు పడిపోయి ఇంకొకసారి ఆయన స్వరం వినిపించమని అడగు, ఇంకోసారి ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అని చెప్పి గంభీర స్వరాన్ని మేము వినలేమని అన్నీ భయపడిపోతూ ఉంటారనమాట వాళ్ళు. అంటే అంత గొప్ప స్వరం అది, దేవుని స్వరం. అయితే ఇరవై నాలుగు మరి నీ అధ్యాయ కీర్తనలో ఒకసారి ఏమన్నాడు? నీ పర్వతంపై నివసించటానికి ఉండదగిన వాడు ఎవడు? నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయం కలిగిన వాడే అనుకున్నాం కదా. అంటే అంత శుద్ధ హృదయము, అంత పవిత్రత మోషేకు ఉంది కాబట్టి ఏమి తొణకలేదు. అది లేని వారికే భయం. మరి మరి ఆయన స్వరము జలముల మీద వినబడే ఉరుము వలె గద్దిస్తుంది. యోబు కూడా అదే మాట అన్నాడు ఆయన స్వరం గురించి. బలమైంది, దేవదారు వృక్షాలను విరిచేస్తుంది, అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేస్తుంది, అరణ్యమును కదిలిస్తుంది, కాదేశారణ్యమును కదిలించేస్తుంది, లేళ్లను ఇనజేస్తుంది. విపరీతమైన గాలివానలో శబ్దం వినిపిస్తే సముద్రపు ఒడ్డునుంటే అది ఎంత భయంకరమైన విపరీతమైన సౌండ్. ఆ సముద్రము నిజంగానే సముద్రపు అలలతో ఎగిసిపోయినప్పుడు, క్రీస్తు బోట్లో ఉన్నప్పుడు అవన్నీ ఆ ఒక్కసారి గద్దించగానే పడవ ఆగిపోగానే ఆ పడవలోని వారందరూ మొక్కారు అన్నారు, మొక్కారు. ఆ మరి ఎంత శక్తి గలవాడో, ఈ శక్తులన్నీ లోబడిపోతున్నాయి అని ఆశ్చర్యపడిపోయారు. అంటే ఆయన పవిత్రత, ఆయన పరిశుద్ధత, అది మనకి ఆయన దగ్గర వాళ్ళమైతే మోషేలాగా వినసొంపుగానే ఉంటుంది. కానీ మరి ఆ భయపడితే, మరి పరిశుద్ధ పరిశుద్ధత లేనప్పుడు మాత్రం మనం భయపడతాం. మరి ఏలియాకి ఆయన స్వరం ఎలా వినపడింది? ఎంత మెల్లని తీయని స్వరం వినపడింది. ప్రీతికరమైన జీవితం జీవిస్తే ఆయన స్వరం వినపడుద్ది. కానీ ఆదాము హవ్వలు రోజు సగటు పూట చక్కగా మాట్లాడినప్పుడు శుభ్రంగా విన్నారు, ఆ మాటలన్నీ చక్కగా సహవాసంతో ఉన్నారు. ఎప్పుడైతే పాపం చేశారో ఆ స్వరం విధంగానే భయపడిపోయి దాక్కున్నారు. ఏంటి దాక్కున్నారంటే భయపడిపోయామంటున్నారు. మరి ఇంతకుముందు ఎప్పుడు భయపడలేదు ఎందుకు అంటే అది పాపం వల్ల, మనం అపవిత్ర అపవిత్రత వల్ల మన స్వరాన్ని వినలేమని గ్రహించుకోవాలి. ఆ స్వరం భయం కలిగిస్తుంది కాబట్టి. అది ఇరవై తొమ్మిదో కీర్తన. తర్వాత ముప్పయో కీర్తనకు వద్దాం. ఆ దావీదు రాసింది, అది గృహ ప్రతిష్ట గానం అని రాసింది. అయితే రెండో సమూయేలు ఐదు పదకొండు ఏడో అధ్యాయంలో కూడా ఈ వివరాలు ఉన్నాయి. ఇక్కడ దేవుడు దే దావీదు పట్ల చేసిన ఏడు ఆశీర్వాదాల గురించి జ్ఞాపకం చేసుకుని స్తుతించాడు. దీన్ని బట్టి మనం ఏం గ్రహించుకోవాలి? బాల్యం అంటే మన తల్లిదండ్రులు కూడా ఒరే నీకు ఇలా జరిగింది అమ్మాయి, నీకు ఇలా జరిగింది చిన్నప్పుడు అని చెప్తూ వస్తారు మనకి. ఈ ప్రమాదాలు ఇలా జరిగింది, ఇలా ప్రార్థన చేస్తాం, ఇలా జరిగింది, ఇలా ఎదుర్కొన్నాం అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనకి అన్ని జ్ఞాపకం చేసుకుని మనం స్తుతించవలసిన భారం బాధ్యత మనకుందని మాత్రం గ్రహించుకోవాలి. ముప్పైలో ఒకటి, నువ్వు నన్ను ఉద్ధరించావు, శత్రువుల మధ్య నిన్ను స్తుతిస్తాను. రెండు, నేను మొరపెట్టగా స్వస్థపరిచావు. మూడు, పాతాళంలో నుండి నా ప్రాణం లేవతీశావు. మరి గోతు నాలుగు, నువ్వు గోతులోను దిక్కుండా నన్ను బ్రతికించావు. తర్వాత ఐదు, యెహోవా నీవే దయగలిగి నా పర్వతమును స్థిరపరిచావు, మా సమస్తము కాపాడి కదల్చబడని రీతిగా నన్ను కాపాడుకున్నావు. ఏడవ చెప్తారండి. తర్వాత నాకు గోనుపట్ట విడిపించేశావు. ఏడు, సంతోష వస్త్రాలు ధరింపచేశావు. ఈ కారణాలు బట్టి ఏం చేశాడో అన్ని చెప్పుకొని వివరంగా స్తుతించాడండి. మనము ప్రభు నన్ను కాపాడు, ఇది అనుగ్రహించు అని చెప్పేసేసి ఆమెను అంటాం కాదు. మనం హృదయం విప్పి ప్రతి పరిస్థితి పరిచి చెప్పుకున్నప్పుడే తగిన దీవెనలు పొందగలమని గ్రహించుకుందాం. నేను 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 నిన్ను స్తుతిస్తాను. దావీదు కీర్తనలో మాట్లాడతాడు, స్తుతిస్తాడు, విజ్ఞాపన చేస్తాడు. ఎన్ని రకాలుగా ఉందండి. అందినము ఆయన మంచితనం జ్ఞాపకం చేసుకుని మనం ఎప్పుడు స్తుతిస్తూ ఉండాలి. ఉగ్రత, కోపం ఎదురైతే ఎక్కువ మరి మన మనం దేవుని యొక్క ఉగ్రత ఉంది, కోపం ఉంది, ప్రేమ ఉంది. తను ఎక్కువ కాలం ప్రేమిస్తాడు, తక్కువగా కోపం తెచ్చుకుంటాడు. అదే ముప్పై ఐదులో ఆయన కోపం నిమిషం మాత్రం ఉండను, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండను. ఎంత మంచి మాట అండి. నిమిషం మాత్రం కోపమే కానీ దయ ఆయుష్కాలం అంటే జీవితాంతం ఉంటుందని. ఆయన దయగల దేవుడు. బెత్తం పడని తండ్రి మరి విరోధిగానే ఉంటారు. ఆయన శిక్షకు తృణీకరించకూడదు మనం. యెషయా యాభై నాలుగు ఏడులో నిమిషం మాత్రం విసర్జించాను, విముఖుడై ఉన్నాను, నిత్యమైన వాత్సల్యంతో నిన్ను ప్రేమిస్తాను అని చెప్తాడు అక్కడ. మనం నిన్ను స్తుతిస్తుందా? తర్వాత మనం అన్ని మేలు తలంచుకుని సత్యం నువ్వు వివరించుకుంటూ మనం ప్రార్థన చేయడం చాలా అవసరం. ఆయన కృప, మంచితనము, గొప్పతనము చాటించాలి. ఎలా చాటించాలంటే the more we pray, the more we thank God, the more goodness we will receive. అంటే మనం మరింతగా ప్రార్థన చేస్తే, మనం ఎంతగా మరింత కృతజ్ఞత చూపిస్తే మరింత మేళ్ళు మనము మంచితనాన్ని మనం పొందుతాం. More prayer more power, less prayer less power, no prayer no power. అందుకని అది గుర్తుపెట్టుకుని ప్రార్థన గురించి మనం శ్రద్ధ వహించి విజ్ఞాపన చేయడానికి ఆసక్తి చూపిద్దాం. ఇక ముప్పై ఒకటో కీర్తనకు వద్దాం. ఇరవై నాలుగు వచ్చినా ఉందండి. ఇది కూడా దావీదు విజ్ఞాపనలతో కూడిన ప్రార్థనే. నన్ను రక్షించు, కాపాడమని అడిగాడు. ఎంత చక్కగా అడుగుతున్నాడండి. ప్రవచనాత్మకంగా కూడా కొన్ని మాటలు దీనిలో ఉన్నాయి. తర్వాత అన్నిటికంటే ఎక్కువ విజ్ఞాపనలు ఎక్కువ ఉన్నాయి. యెహోవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నీవే నా దిక్కు, నీవే నా ఆదరణ. మనం అలా నమ్మాలండి. ఆయనే నీకు, మాకు ఈ లోకంలో ఎవరు దిక్కులేరు, నీవే ప్రభువా అని మనం చెప్పుకోవాలి. నీవే నువ్వు ఆదరించే దేవుడు అని ఆయన ఆదరణ కోరుకోవాలి. నువ్వు విజ్ఞాపనలు పదిహేడు విజ్ఞాపనలు ఉన్నాయండి వెతుక్కుంటే. ముప్పై ఒకటిలో ఫస్ట్ విజ్ఞాపన, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము. రెండు, నా నీతిని బట్టి రక్షించము. మూడు, చెవియొగ్గి రక్షించము. నాలుగు, నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. ఐదు, నా కోట కొండ నీవే, నాకు త్రోవ చూపించు, త్రోవ చూపించేవాడు నీవే అని విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. తర్వాత నాకు ఆశ్రయదుర్గము నీవే, నన్ను విడిపించుటకు త్వరపడి రమ్ము, శత్రువుల చేతిలో నన్ను తప్పించు. తర్వాత పరిస్థితులన్నీ వివరిస్తాడు ఐదు ఎనిమిది వచనాల్లో. తర్వాత విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ అధ్యాయం అంతా పరిస్థితి వివరణ, విజ్ఞాపన. నన్ను కరుణించు తొమ్మిదిలో. తర్వాత పదిలో నా శత్రువుల నుంచి నన్ను రక్షించు, నన్ను తరుము వారి నుండి విడిపించు, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయి. అది అది ప్రకాశింపచేయి అని అడగటం విజ్ఞాపనే. మనం అదంతా చదువుకొని ఆ విజ్ఞాపనను మనసులో గుర్తుపెట్టుకుని మనం కూడా ప్రభుని అలా ప్రార్థించడానికి విజ్ఞాపన చేయాలని నేర్చుకుందామండి. నీ కృపచే నన్ను రక్షించు, కృపచే నన్ను రక్షించు, నన్ను సిగ్గు సిగ్గుపడనీయద్దు. వారిని పాతాళంలో మౌనంగా ఉంచేసేయి. అబద్ధికుల పెదవులు మూయబడును గాక. ప్రాకారము గల పట్టణములో తన కృపను ఆశ్చర్యముగా చూపిస్తాడు. ఆయన ఆయనకి ఆయన స్తుతి నందును గాక అని చెప్పుకోవాలి. ఆ పరిస్థితులను తెలుపుకుంటూ విజ్ఞాపన చేసుకుంటూ స్తుతించుకుంటూ సాగిపోయాడండి. అది ఇక్కడ కూడా మరి ప్రవచనాత్మకంగా లూకా ఇరవై మూడు నలభై ఆరులో నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నా అనే మాటను ఇక్కడ కీర్తనలో దావీదు వెయ్యి సంవత్సరాల ముందే ముప్పై ఒకటి ఐదులో నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని చెప్పాడు. క్రీస్తు ప్రశ్నాత్మకమైన మాట ఇది. పదిహేను వచనంలో నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపు, నీ కృపచేత నన్ను రక్షించు. ముప్పై తొమ్మిది పంతొమ్మిదిలో మరి మన జీవితంలో గుర్తు పెట్టుకోదగిన వాక్యం ఒకటి ఉందండి, చాలా విలువైన వాక్యం. నీ యందు భయభక్తి గల వారి ఎదుట నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. మళ్ళీ చదువుతాను, నీ యందు భయభక్తులు గలవారి ఎదుట నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. సిద్ధపరుస్తాడు, దాచి పెడతాడండి. దాచి పెడతాడు, సిద్ధపరుస్తాడు ముందు, తర్వాత దాచి పెడతాడు. గొప్ప మేలు సిద్ధపరిచాడు మనకి, దాన్ని ఉంచాడు. మేలు పొందాలంటే కండిషన్ ఉంది, భయభక్తులు కలిగి ఉండాలి. ఆ భయభక్తులతోటి ప్రభువుని మహిమపరచాలి. మహిమపరచడమే కాదు, ప్ర ప్రతి చోట సాక్షిగా ఉండాలి. సర్వ సమయంలో నీ స్తుతి గానం, ఎల్ల వేళలందు నీ నామధ్యానం మాకదియే మేలు. తర్వాత ప్రతి చోట నీ సాక్షిగా నీ ప్రభువా నేను ఉంటా అని చెప్పాలి. తర్వాత మరి మీ సత్క్రియలు అందరికీ వెలుగుగా చూపించాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మరి పద్నాలుగు నుంచి పదహారు వరకు అదే వెలుగుగా ఉండాలని క్రియలు చూపించాలి. కొంచెం కింద పెట్టకూడదు, దీపం దీప స్తంభం మీద పెట్టాలి. అందరికి బహిరంగంగా మీ క్రియలు కనబడాలి, మీ వెలుగు కనబడాలి, మీ సాక్ష్యం కనబడాలని ప్రభు చెప్తున్నారండి. భయభక్తులు ఫస్ట్ ప్రసంగంలో ప్రభు చెప్పింది అదే క్రీస్తు. అయితే మీ సత్క్రియలు భయభక్తులు రహస్య జీవితంలో భయభక్తులు కూడా ఉండాలి. అది బహిరంగంగా మహిమపరిచేగా సాక్ష్యంగా ఉండాలి. నీ పని చేసే చోట, నీ ఇంట్లో, నీ బహిరంగంగా సంఘంలో నువ్వు బలమైన సాక్షిగా ఉండటం ఎంతో మేలు. అప్పుడు అది దాచి నా మేలు మనకు చూపిస్తాడు. ఇరవై నాలుగులో యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, చూడండి, ఒక చోట ఏమో యెహోవా కొరకు ఎదురు చూసి వారలారా నూతన బలం పొందుతారన్నారు. ఇక్కడ యెహోవా కొరకు కనిపెట్టు వారుగా ఉండాలి, ఎదురు చూసి వారుగా కూడా ఉండాలి. ఇక్కడ మనం కనిపెట్టు వారుగా ఉండాలి. మన పరిస్థితులు ఎట్లున్నా సరే నిబ్బరంగా బంధకాలు ఉన్నాయని నిరీక్షణ కోల్పోకుండా ఎదురు చూసే వారుగా, ధైర్యం విడిచిపెట్టు విడిచిపెట్టని వారిగా విజ్ఞాపన చెప్పుకుంటూ దావీదు వలె ఆ నిబ్బరంగా నమ్మికతో మరి ఎన్నో విధానాలు నేర్చుకుని ముందుకు సాగిపోదామండి.
ప్రభు నందు ప్రియమైన విశ్వాసులారా, మీరు ఆసక్తితో నా మెసేజెస్ వింటున్నందుకు నీకు కృతజ్ఞత చెల్లిస్తున్నానండి. మరి ఒక్కొక్కప్పుడు గతంలో ఐదారేళ్ల క్రితం చెప్పినటువంటి కీర్తనల గురించి నాకు ఇష్టమైనప్పుడు కొన్ని రిపీట్ చేస్తూ ఉంటానండి. మీరు అన్యదా భావించద్దు. అవి ఎన్నిసార్లు విన్నా మనకి ఆశీర్వాదకరమే అది. అందుకని నేను మొదటి భాగంలో కొన్ని కీర్తనల గురించి మరోసారి చెప్పడం జరిగింది. కీర్తనలతో స్తుతి గురించి కూడా నేను కొన్ని అంశాలు చెప్పాను. అయితే స్తుతి చెప్పగానే ఆరాధనకు స్తుతికి తేడా చెప్పాలనిపించింది. అందుకని రెండో భాగంలో ఆరాధన గురించి నేను కొన్ని విషయాలు చెప్తానండి. అయితే మొదటిగా మనం కొన్ని కీర్తనల గురించి చెప్పుకున్నాక ఆరాధన అంటే ఏంటి, ఎలా ఆరాధించాలో క్లుప్తంగా వివరించుకుందాం. పరలోక వారి ఆరాధన స్పష్టంగా మరి హిజ్కియా రాజు మరణించిన సమయంలో యెషయా దర్శనంలో యెషయా ఆరో అధ్యాయంలో సింహాసనాసీనుడైన చూసి కెరూబులు సెరాపులు మరి ఆరు రెక్కలతో పరిశుద్ధులు పరిశుద్ధుల స్తోత్రగానము, ఆ అరుపులకు గర్భ గమ్ములు అదిరిపోయేటట్టుగా వాళ్ళు స్తుతించడం చూస్తాం. పరిశుద్ధుడు అంటే హోలీ, ఎటువంటి వాడు అంటే పరిశుద్ధుడు. మరి పరిశుద్ధుడు అంటే అసలు అర్థం హోలీ అంటే ఇటువంటి వాడు ఎవరూ లేరని అర్థం అటండి. రెండవదిగా పాపము లేనివాడు అని అర్థం. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ఎటువంటి అటువంటి వారు ఎవరు లేరు, పాపం లేనివాడు ఆయనే మన దేవుడు, ఆయన మహిమల దేవుడు, గొప్పవాడని గ్రహించాలి. అదే మాట ప్రకటన నాలుగులో కూడా యోహాను ఎంత దర్శనాన్ని చూసి కింద పడిపోయాడు కదండి. నాలుగు ఐదులో పరలోకం తెరవబట్టు చూశాడు. అంత వర్ణన ఎంత గంభీరంగా ఉందో చూసాం. పరలోక దర్శనంలో యెహోవా యోహాను చూశాడు. ఆయన మహిమ పరలోకం నిండింది. నలుగురు జీవులు వాళ్ళు ఏం పలికారు? పరిశుద్ధుడు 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 పలికారు. యెషయా ఏం చూశాడో అదే చూశారు. ఇరవై నాలుగు పెద్దలు లేచి నుంచున్నారు. మహిమ ఘనత కృతజ్ఞత కలుగ్గాక సాగిల పడ్డారటండి. అది మనం చేయాల్సింది ఆరాధన అంటే. కిరీటములు సింహాసనం ముందు ఉంచారటండి. మన గొప్పతనాలు, మన అతిశయాలు, మన బిరుదులు, మన ధనం అంతా ఆయన ముందు మనకు సమర్పించుకొని పరిశుద్ధులను పొగడాలంటండి ఆరాధన అంటే. ఆయన సన్నిధిని చేరి ప్రతిసారి సృష్టికర్త, రాజుల రాజు, ప్రభువుని సాగిల పడాలి. ఆరాధన అనగా సాగిలపాడి మ్రొక్కెదము అని పాడుకుంటున్నాం. ఆరాధన అనగా దేవుని ముందు సాగిలపడి నీవే రాజువు, నీవే ప్రభుడవు ఒప్పుకోవాలి. సింహాసనాయుడైన క్రీస్తు ఎదుట సాగిలపడ నేర్చుకోవాలి. స్తుతి ఆరాధన కృతజ్ఞతకు తేడా ఉంది, మూడింటికి తేడా ఉందండి. అన్ని కలగపులకం చేయొద్దు మనం. స్తుతి, ఆరాధన, కృతజ్ఞత. ఏదైనా మేలు పొందితే మనం కృతజ్ఞత చెల్లిస్తాం, మనుషులకి చెల్లిస్తాం, దేవునికి కూడా. ఆయన చేసిన ఉపకారంలోకి thanks చెప్పుకుంటాం. రెండవ మెట్టు స్తుతి. ఎన్నిసార్లు మనుషులు పొగుడుతా ఉంటే ఆహా నువ్వు ఎంత మంచోడివి, నువ్వు ఎంత సహాయం చేసావు అని పొగుడుతూనే ఉంటాం. మనుషులు పొగిడే నోరు దేవుని పొగడడం చేత కాదండి. దేవుని మాత్రమే పొగడటం మనం నేర్చుకోవాలి. స్తుతి ఆయన ఏమై ఉన్నాడో చెప్పాలి. ఆయన దయగల దేవుడు, కరుణగల దేవుడు, సరస్వతి గల దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ఉన్నవాడు నన్నువాడని దేవుడు. ఆయన శైలము, ఆయన కోట, ఆయన అండ, నమ్మదగిన దేవుడు, మంచి దేవుడు, ప్రేమ క్షమించే దేవుడు. ఈ రీతిగా మనం స్తుతిస్తూ ఉండాలి. ప్రైజ్. మరి స్తుతికి ఆరాధనకి తేడా ఉంది. నీకు వ్యక్తిగతంగా ఏమై ఉన్నాడో అది ఆరాధన అండి. పన్నెండు ఒకటి. కాబట్టి సజీవ యాగముగా దేవుని సమర్పించుకోవాలి. ఇప్పుడు భక్త గారి సహవాసంలో ఎక్కువగా వాళ్ళు ప్రభురాత్రి భోజనం ముందు ఒక ఆరాధన, తర్వాత ఒక ఆరాధన చేస్తూ ఆరాధన చేద్దామని వారు యేసునామని అడుగుతున్నాం అనరు. మీకే ఈ ఆరాధన సమర్పిస్తున్నాం అంటారు. నాకేమైనాడో ఒక్కొక్కళ్ళు చెప్తారు. అది చాలా గంభీరమైనటువంటి ఆరాధన. అది అదే మనం నేర్చుకోవాల్సింది, సమర్పించుకోవాలి. ఇట్టి సేవ యుక్తమైంది. ఇంగ్లీష్లో స్పిరిచువల్ వర్షిప్ అని ఉంటుందండి. నీవే నా రాజువు, పరిశుద్ధుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచన నాకు ఆశ్చర్యకరుడవు, నాకు ఆలోచనకర్తవు, నాకు బలవంతుడవు అని ఆశ్చర్యకారాలు చేసిన దేవుడు నా పట్ల చేశావని నేను ఆరాధిస్తున్నానని చెప్పుకోగలగాలి. అనుభవపూర్వకంగా అర్పించుకున్నదే ఆరాధన. యెరూషలేం దేవాలయానికి వాళ్ళందరు ప్రజలు ఆరాధించడానికి వచ్చేవాళ్ళండి మూడు సార్లు. మరి సమర స్త్రీ వద్ద చక్కగా చెప్పారు ఆయన ఆరాధన గురించి వివరించారు. ముందు దాహానికి ఎంత చక్కగా ఆయన మరి ఆ సోల్ విన్నర్ ఎంత మరి జ్ఞాపకంగా జ్ఞానంగా ఒక్కొక్కరిని ఆత్మ రక్షించుకోవడానికి మాట్లాడాలో ప్రభు ఇక్కడ నేర్పాడు మనకి. ఆయన్ని దాహానికి అడిగాడు ముందు, అంటే అప్పుడు అంటాడు ఆ దాహానికి అడగగానే అయ్యా నువ్వు యూదుడవు, నేను సమరయురాలిని, మనకు తేడా ఉంది కదా అంటే, నేను ఎవరో తెలిస్తే నేను జీవజాలాన్ని ఇచ్చేవాడిని, నువ్వెలా ఇస్తావు, నేను ఇచ్చే నీరు తాగితే ఎప్పుడు దప్పుకొండు అని అక్కడ తీసుకొచ్చాడు. జీవజల ఊటగా నేను ఉంచుతానని చెప్తాడు. ఆమె జీవితంలో పాపాన్ని క్రమంగా ఎత్తి చూపించడానికి, అమ్మో నువ్వు ప్రవక్తవు, నా జీవితాంతా చెప్పావని అప్పుడు గ్రహించుకుంటుంది. నిజంగా ప్రభుని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించే రోజు వచ్చింది. మెస్సియా వస్తే అన్ని వివరిస్తాడని చెప్పింది. ఆవిడ చాలా జ్ఞానం ఉంది. అది గ్రహించి ఆ బిందె పడవేసి అంత ఆయన కవునచ్చాన్ని అప్పుడు గుర్తించి పరిగెత్తుకుని ఊరు అందరు తీసుకుని రావడం జరిగింది. అయితే అది ఆరాధన. మరి ఆరాధన తెలియదు కాదు, సత్యముతో ఆరాధన తెలుసుకోవాలి మనము. తెలియదాన్ని కాదు, తెలిసి ఆరాధించాలి, సత్యంతో ఆరాధించాలి, వాక్యంతో ఆరాధించాలి. మరి గెరిజీం వద్ద సమరయులు ఆరాధించే వాళ్ళు, యెరూషలేంలో ఆరాధించే వాళ్ళు ఇస్రాయేల్ ప్రజలు. అయితే ఆరాధన స్థలము ప్రాముఖ్యం కాదు, బిల్డింగ్ కాదు, ప్రభు సంఘము. అది క్రీస్తు రక్తంతో కొనబడిన వ్యక్తులు కలిసేదే సంఘం. అక్కడే ఆరాధన చేయగలం మనం ఎక్కడున్నా. కొందరు ముగ్గురు కూడిన చోట ఆయన ఉంటాడు అక్కడ. మరి మరి కొందరు గొంతెత్తి పాటలు పాడుతూ స్తుతించాము ఆరాధించాము అనుకుంటారు కానండి, ఒకసారి పరలోకంకి వెళ్ళినప్పుడు ఆ క్వైర్లో ఎలా పాడేది నేను చూడాలని ప్రభు అని అడిగితే అది ఆ ప్రార్థన అంతా చూపిస్తారట. ఆ చూపించినప్పుడు అంతమంది యాభై మంది కలిపి పాడుతుంటే అంత యూనిఫామ్లు వేసుకొని వాళ్ళలో ఒక్క రెండు స్వరాలు మాత్రమే వినబడుతున్నాయి అంట. ఏంటి ప్రభు రెండు స్వరాలు వినబడుతున్నాయి అంటే, అందరూ నన్ను వ్యర్థంగా యుక్తిగా పాడుతున్నారే కానీ ఆత్మతో ఆరాధిస్తూ హృదయపూర్తిగా పాడేవాళ్ళు ఇద్దరే ఉన్నారయ్యా అని చెప్పాడట. నిజమే, మనం పాడొచ్చు కానీ ఆరాధించవచ్చు కానీ హృదయపూర్తిగా ఆయన గమనించే దేవుడు, హృదయ రహస్యం ఎరిగిన దేవుడు. పెదవులతో ఘనపరుస్తారు. మత్తయి ఐదు పదిహేనులో ఉంది. హృదయం దూరంగా ఉంది, మనుషుల పద్ధతిలో నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారని ప్రభు సూటిగా తెలపడం జరుగుతుంది. నిజమైన ఆరాధన పద్ధతి క్రమము ఆరాధన కాదు. ఇది ఈ క్రమం మా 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 డినామినేషన్లోనే గొప్ప అని అని వాదులాడుకునే వాళ్ళు లేరంటారా? నిజంగా ప్రభువుని ఎవరి హృదయంలో వాక్యంతో సత్యంతో ఆరాధిస్తారే వారిని దేవుడు అంగీకరిస్తాడని గమనించాలి. మరి ఎంతో చక్కగా పాడతాం, బ్రతుకు నావ పగిలినా కడలి పాలైనను బ్రతుకు అదే మరి ఆశలు అణగారినా అనాథగా మిగిలిన నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే చాలయ్యా అని పడేసుకుంటాం. అదే నిజంగా మనం ఉండాలి ఉండాలి ఆయన నాతో ఉండాలి, ఆరాధిస్తున్నాననే భావంతో పాడుతున్నామా లేదా ఒకసారి ఆలోచించుకుందాం. నిజంగా ఆరాధించి నేర్చుకుందాం. పరిశుద్ధాత్మను మన ఆత్మతో కలిస్తే ఆత్మవశులం అవుతాం. మన ఆత్మను ఆర్పకుండా ఆత్మ నింపబడి, ఆత్మతో కంట్రోల్ చేయబడి, ఆత్మ నడిపించబడి, ఆత్మ నింపుదలతో అనుభవంలోకి రావాలి. మరి అందుకనే మనం ఆత్మ నడుపు సత్యములో నీకిప్పుడే, ఆత్మ నడుపు ఇప్పుడే ఆత్మ నడుపోయా అని మనం ప్రార్థించుకుందాం. ప్రభు కృపలో సాగిపోదాం. అటు కృప మనకు ప్రభు అందరికీ ఇచ్చుగాక. ఈ సత్యాన్ని స్తుతికి, కృతజ్ఞతకు, ఆరాధనకు స్పష్టంగా అర్థం చేసుకొని మనం ఆరాధించడం నేర్చుకుందామండి. సజీవ యాగంగా సమర్పించుకుందాం. అట్టి సేవ యుక్తమైనది, అది మన యుక్తమైనది చేస్తూ ఆయన ఇష్టలు ఆయనకి ఇష్టంగా జీవిద్దాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.